ఏపీ రవాణా శాఖ సంచలన నిర్ణయం. ప్రైవేట్ డ్రైవింగ్ స్కూల్కు లైసెన్స్ జారీ చేసే అధికారం. Pradesh driving licence issuing permission to private. ఆంధ్రప్రదేశ్లో తొలిసారిగా ఓ వినూత్న ప్రయోగం చేశారు. ఓ ప్రైవేటు డ్రైవింగ్ శిక్షణ కేంద్రానికి నేరుగా డ్రైవింగ్ లైసెన్స్ జారీ చేసే అధికారాన్ని రవాణా శాఖ ఇచ్చింది. ఈ మేరకు అక్రిడేషన్ జారీ చేశారు. అక్కడ డ్రైవింగ్లో శిక్షణ పూర్తి చేసుకుని అక్కడ డ్రైవింగ్ టెస్ట్లో పాస్ అయితే చాలు, లైసెన్స్ ఇచ్చేస్తారు. రాష్ట్రంలో ఇలా తొలిసారి ప్రైవేట్ వారికి డ్రైవింగ్ లైసెన్స్ జారీ చేసేందుకు అనుమతి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ వినూత్న ప్రయోగం. ప్రైవేట్ వారికి లైసెన్స్ జారీ చేసే అధికారం. అక్కడే శిక్షణ పూర్తి చేసి టెస్ట్ పాస్ అయితే చాలు. ప్రవీణ్ పగడాల వైఫ్. విద్వేషాలు రెచ్చగొట్టేందుకు ప్రవీణ్ మరణాన్ని వాడుకుంటున్నారు. తన భర్త మరణాన్ని రాజకీయం చేయొద్దంటూ పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ భార్య జెస్సికా విజ్ఞప్తి చేశారు. మత విద్వేషాలు రెచ్చగొట్టేందుకు ప్రవీణ్ మరణాన్ని వాడుకుంటున్నారు. యేసు మార్గాన్ని అనుసరించేవారు మత విద్వేషాలు రెచ్చగొట్టరు. నా భర్త ప్రవీణ్ ఎప్పుడూ మత సామరస్యాన్ని కోరుకునేవారు. నా భర్త మరణంపై ప్రభుత్వం చేస్తున్న దర్యాప్తుపై పూర్తి నమ్మకం ఉంది. పోలీసుల విచారణ సక్రమంగా జరుగుతోంది. ప్రవీణ్ మృతిని రాజకీయ లబ్ధికి వాడుకోవాలని చూడటం దారుణం. పోలీసు విచారణకు అందరూ సహకరించాలి అన్నారు. ఈ ఘటనపై విచారణ చేస్తున్న ప్రభుత్వానికి ప్రవీణ్ సోదరుడు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న విచారణపై నమ్మకం ఉంది. ప్రవీణ్ మృతిని రాజకీయ లబ్ధి కోసం వాడుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. కట్టుకథలతో విద్వేషాలు రెచ్చగొట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. పోలీసులు నిష్పక్షపాతంగా విచారణ చేస్తున్నారు అన్నారు. M Media channel, please subscribe and share, like please.